Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, మునుగోడు గ్రామ పంచాయతీలోని డెబ్బై ఎనిమిది సర్వే నంబర్లో గల భూమిలో అతిపెద్ద బుడగ జంగాలు కొన్ని సంవత్సరాలుగా గుడిసెలు వేసుకుని జీవిస్తున్న వాళ్లను చండూరు ఆర్టీఓ, మునుగోడు ఎంఆర్ఓ వేధిస్తూ గుడిసెలను తొలగిస్తామని భయభ్రాంతులు చేయడాన్ని మానుకోవాలని సిపిఐ జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యమన్నారు. శనివారం మునుగోడులోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బుడగ జంగాల తమకు ఇచ్చినటువంటి ఇంటి పన్ను రసీదులతో సహా తీసుకుని నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. సిపిఐ జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యం పాల్గొని మాట్లాడుతూ ప్రభుత్వ భూములను కబ్జా పెట్టి మడిగల వ్యాపార సముదాయాలు నిర్వహిస్తున్న వారి మీద చర్య తీసుకోకుండా పట్టుకూటి కోసం బ్రతికే బుడగ జంగాలను వేధింపులకు చేస్తున్న ఆర్డీఓ, ఎంఆర్ఓపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్నో సంవత్సరాలుగా జీవిస్తున్న పేదల గుడిసెలను తొలగించాలని నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఆ భూమిలో ఎవరైనా వ్యాపార సముదాయాలు నిర్వహించే వారి మీద చర్య తీసుకుంటే ఎవరికీ అభ్యంతరం లేదు, కానీ పేదవాళ్ళని హింసిస్తే సిపిఐ పార్టీ పేద వాళ్లకు అండగా నిలవడం జరుగుతుందని, గుడిసెలను ఏమాత్రం కూడా తొలగిస్తే సహించమని హెచ్చరించారు. గతంలో గ్రామ పంచాయతీ నుండి పట్టా సర్టిఫికెట్లు పొంది ఇంటి పన్ను కూడా కడుతున్న వాళ్లు ఉన్నారని ఆయన గుర్తు చేశారు. ఇక ఎవరైనా గుడిసెలు వేసుకున్నా మిగతా వాళ్లకు కూడా క్రమబద్ధీకరణ చేయాలని డిమాండ్ చేశారు. సిపిఐ పార్టీ తరపున అండగా నిలబడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బుడిజంగాల ప్రజలు, సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
మా మీద కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని ముప్పా తిప్పలు బాధ పెడుతున్నాం సార్. మీకు దండం పెడతాం, మేము బతకలేము. చాలా వరకు మేము అప్పు తీసుకొచ్చి కొంత కొన్ని రోజుల సంది గత ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ గుడిసెలు వేసుకొని ఉన్నవాళ్ళం. ఇవాళ స్థానికం మా గుడిసెలన్నీ కొట్టుకుపోతున్నాయి. గాలి వస్తే వాన వస్తే మాకు చాలా ఇబ్బంది అవుతుందని కొంచెం మంచి కట్టుకోవాలని ఒక నిర్మించుకున్నాం సార్. నిర్మించుకున్నంత మాత్రంలో ఇప్పుడు వచ్చి ఆయన రవితేజ అనే అబ్బాయి వచ్చి మా మీద కేసులు పెట్టి మమ్మల్ని కోర్టు దాకా కోర్టులో కూడా పడేసి మమ్మల్ని ముప్ప తిప్పలు ఇప్పలు ఇబ్బంది పెట్టి ఇప్పుడు ఏమయ్యా అట్టేందుకు చేస్తున్నావు అని అంటే మళ్ళా వెనక తీసుకుంటలే అని చెప్పి ఒక పేపర్ రాసి అక్కడ ఎంఆర్ఓకి ఇచ్చిండట. ఎంఆర్ఓకి ఇచ్చిండట. అది కూడా మాకు పూర్తిగా తెలియలేదు సార్.
ఒకటి ఎంఆర్ఓ ఆర్టీఓ బాధ్యత రైట్ ఎంఆర్
మాకు జర దయచేసి మమ్మల్ని మమ్మల్ని కాపాడి రక్షించండి సార్ అని మిమ్మల్ని వేడుకుంటున్నాం. మీకు
ఓకే అధికారులు కూడా చర్య తీసుకోవాలని మరి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే నిరుపేదల పొట్టకూటి కోసం బతికే పేద వర్గాల మీద ఇలాంటి అక్రమ వసూళ్లు బ్లాక్ మెయిల్ చేస్తూ మళ్ళీ అధికారుల కాడ ఎవరైతే కంప్లైంట్ చేస్తారో మళ్ళీ వాళ్ళే మేము ఉపసంహరించుకుంటున్నాం అన్నటువంటి కాగితాన్ని ఇచ్చిన వాళ్ళ మీద కేసులు పెట్టాలని, ముఖ్యంగా ఒకరిద్దరు వీళ్ళ మీద బ్లాక్ మెయిల్ చేస్తూ ఉంటూ వసూలు చేసే విధానాన్ని మానుకోవాలి. ముఖ్యంగా ఎంఆర్ఓ ఆర్టీఓ ఈ వేధింపులను ఆనుకోవాలని, అదేవిధంగా ఇవాళ ఎమ్మెల్యేగా దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. వారు కూడా దీని మీద స్పందించి నేను చెప్తా మాట్లాడుతూ చెప్పడం జరిగింది. అందువల్ల బుడిగ సంఘాల జోలికి వచ్చిన నిరుపేదల జోలికి ఇళ్ల పేరుతోని క్రమబద్ధీకరించకుండా వాళ్ళ కృషిని తొలగిస్తే సిపిఐ పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తాం, వాళ్ళ పక్షంగా నిలబడతాం. పేదవాళ్ళ జోలి కోసం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆర్టీఓ కానీ ఎంఆర్ఓ మీద చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ వీళ్ళందరికీ కూడా క్రమబద్ధీకరణ ఉన్నాయి, ఆల్రెడీ సర్టిఫికెట్స్ ఉన్నాయి కాబట్టి.
నేను ఆలోచన చేయాలని ఆ రకంగా చెప్తాం. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి చాపల శ్రీను, అదేవిధంగా ఏఐబిఎఫ్ జిల్లా కార్యవర్గ కార్యదర్శి మన బి వెంకటేశ్వర్లు, అదేవిధంగా సిపిఐ నాయకులు, అదేవిధంగా ప్రజా సంఘాలు, వీళ్ళందరూ కూడా ఇతర వర్గాలు, చాలా మంది ఏ పార్టీలతో సంబంధం లేనటువంటి వాళ్ళు, ఏ పార్టీ కూడా సంబంధం లేదు. అందువల్ల.